జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు ఇదే నవంబర్ పదకొండవ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ వరకు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ ఐదవ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒక్కరించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అంటే కర్కాటక రాశిలో ఒక్కరి ఒక్కరించడం నవంబర్ పదకొండవ తేదీ బిగిన్ అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ పదకొండవ తేదీ మిథున రాశిలో త్యాగం చేస్తున్నారు ఈ ఏదైతే వక్రీ గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రీ గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గారు వృషభ రాశి నుంచి అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే పద్నాలుగవ తేదీ అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుందండి ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది ఆ ముప్పై డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి అలాంటిది గురువు గారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా ముప్పై డిగ్రీలని కేవలం ఐదు మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము అక్కడ ఒక ట్వంటీ డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము ఒక్కరించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం ఈ అతిచార సంచారం అనేది రెండు వేల ముప్పై మూడు వరకు ఇలానే కొనసాగుతుంది కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది అంటే గారు ఐదు మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము అక్కడ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉండి మళ్ళా ఉక్కరించడము మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఒక్కరిస్తూ వెనక్కి వెళ్ళడము సో ఇలాంటిది రెండు వేల ముప్పై మూడు వరకు ఉంటుంది సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు గోల్డ్ మీద కావచ్చు ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తూ ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ అలానే చాలా రాశిల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు సి గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు అంటే మన జన్మ మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు గోచరంలో గురువు గారు ఒక్కరిస్తున్నారు సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ ఒక్క్రించడం అనేది అంతగా మంచిది కాదు అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్ ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద అనేది ఎక్కువగా ఉంటుంది ఎక్కువ శాతం ఉంటుంది రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు ఓన్లీ గోచారంలో ఈ ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు ఉక్రించడము వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు పాజిటివ్ కావచ్చు అది చెప్పుకుంటున్నాం ఒక రాశిలో లక్షల మంది ఉంటారు అందరికీ ఒకే ఫలితాలు ఉండవు ఇది గుర్తుపెట్టుకోండి ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టక వర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో హౌస్ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం ఇక రాశి ఈ ఋషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ ఎప్పుడైతే గురువు గారు మిథునానికి సంచారాన్ని ప్రారంభం చేశారో అంటే ద్వితీయ స్థానం ఋషభ రాశి నుంచి ద్వితీయ స్థానానికి ఎప్పుడైతే గురువుగారి ఒక ప్రవేశం జరిగిందో ఇప్పటి నుంచి కొంచెం ఆర్థికంగా అభివృద్ధి చూడడం లాంటిది ఉద్యోగపరంగా కొంచెం అభివృద్ధి చూడడం లాంటిది ఈ మ్యారేజ్కి సంబంధించిన విషయాలలో పెళ్లి చూపులు మ్యారేజ్ ఫిక్స్ అవడము ఇలాంటివన్నీ కొంచెం పాజిటివ్గా జరిగి ఉండడానికి ఛాన్సెస్ మీరు చూస్తూ వస్తున్నారు అంటే కొంచెం పాజిటివ్గా పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అటు కుటుంబ పరంగా అటు ఆర్థిక పరంగా తర్వాత సామాజిక పరంగా కూడా ఉద్యోగ పరంగా కూడా మీకు కొంచెం పాజిటివ్గా మీకు జరిగి ఉండే ఆస్కారాలు మీరు చూస్తూ వస్తున్నారు కొంచెం పాజిటివ్గా ఉంటుంది ఏదో తెలియని ప్రశాంతంగా ఉండడము ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నప్పటికే యాక్చువల్లీ గురువు సంవత్సరం పాటు ఉండాలి అక్కడే ఈ ఒక సంవత్సరంలో ఆయన అతిచార మార్గంలో తొందరగా అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తృతీయానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు ఇక్కడ అంటే ఎప్పుడైతే ఆయన తృతీయానికి అంటే కర్కాటక రాశిలోకి అడుగు పెట్టారో అప్పటి నుంచి మళ్ళీ ఎక్కడ ఒక చోట ఆర్థిక పరంగా కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపించడానికి అలానే ఏదో ఒక పనికి ఎఫర్ట్ ఎక్కువ పెట్టడం లాంటిది తరచు ఆ ఎఫర్ట్ ఆ పని కోసం ఎక్కువ కమ్యూనికేషన్ మీరు వాళ్ళతో సంప్రదించాల్సిన ఒక ప్రమేయం ఏర్పడము ఇలాంటివన్నీ మీకు ఈ మన్న మొన్న అక్టోబర్ పద్దెనిమిది నుంచి మీరు చూస్తూ ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది ఆయన అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఇక్కడ వచ్చారు తృతీయానికి ఇప్పుడు నవంబర్ పదకొండవ తేదీ ఆయన మళ్ళీ ఓక్రిస్తున్నారు ఈ ఎక్కువ ప్రయాణాలు చేయడము ఎక్కువ ఒక విషయానికి ఎక్కువ సార్లు మీరు మాట్లాడాలి ఒకసారి మాట్లాడితే అర్థం కాదు ఎగైన్ అండ్ ఎగైన్ కమ్యూనికేషన్ చేయాలి అది బిజినెస్ పరంగా కావచ్చు లేదా ఏదైనా జాబ్ విషయంలో కావచ్చు పెళ్లికి సంబంధించిన విషయంలో దాంపత్య అంటే దాంపత్య సుఖం సుఖానికి సంబంధించిన విషయంలో ఎక్కువ మీరు కమ్యూనికేట్ చేయాలి వాళ్ళకి అర్థం చేపించాలి అలాంటి సిచ్యుయేషన్ రాబోతుంది ఎక్కువ ప్రయాణం చేయడము లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ కావచ్చు షార్ట్ జెడ్జె అంటే షార్ట్ డిస్టెన్స్ జర్నీస్ కావచ్చు ఎక్కువ సార్లు ప్రయాణాలు చేయాలి అంటే ఎక్కువ ఒక పనికి ఎక్కువ ఎఫర్ట్ పెట్టవలసిన ప్రమేయం ఇప్పుడు ఏర్పడబోతుంది డిసెంబర్ ఐదవ తేదీ నుంచి మళ్ళీ ఆయన ద్వితీయానికి వెళ్ళి రెండు వేల ఇరవై ఆరు మార్చ్ పదకొండవ తేదీ వరకు మళ్ళీ అక్కడ మొక్కిస్తున్నారు ద్వితీయ స్థానంలో ఎగైన్ ఇక్కడ కౌటుంబిక పరంగా అడ్జస్ట్మెంట్ అలానే సడన్ సడన్గా కౌటుంబిక పరంగా ఏదో ఖర్చులు పెరగడము డబ్బులు ఎక్కువ ఖర్చు చేయాల్సిన ప్రమేయము వేళకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము అలానే మీ మాట తీరి అంటే మీ కమ్యూనికేషన్ వే ఆఫ్ కమ్యూనికేషన్ ఇతరులకి నచ్చకపోవడము ఇలాంటివన్నీ మీరు చూడవలసిన ప్రమేయం డిసెంబర్ ఐదవ నుంచి ఐదవ తేదీ నుంచి ఏర్పడబోతుంది కౌటుంబిక రీత్యా కావచ్చు విషయాలలో కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల ఆరోగ్య విషయానికో ఖర్చు పెట్టడము సడన్ చేంజెస్ ఇన్ ఫ్యామిలీ అండ్ ఫైనాన్షియల్ లైఫ్ అనేది ఈ ఒక వక్రించిన గురువు ఏదైతే ద్వితీయ స్థానంలోకి అడుగు పెడుతున్నారో డిసెంబర్ ఐదవ తేదీ నుంచి ఇలాంటి సిచ్యువేషన్ చూస్తున్నారు ఇక్కడ ఈ ఒక ఏదైతే వక్రించిన గురువు ద్వితీయ స్థానంలోనూ సంచలనం చేస్తున్నారో అప్పుడు ఈ షూరిటీ సంతకాలు మాట ఇవ్వడము సో ఇవన్నీ మీరు ఎక్కువ చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మంచిది లేదంటే కొంచెం ఇబ్బంది పడే సూచనలు ఉంటాయి అలానే మ్యారేజ్కి సంబంధించిన విషయాలు పోస్ట్ పోన్లు జరగడము ఇలాంటివి కూడా కనిపించే ఆస్కారాలు ఉంటాయి ఈ ఋషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా విష్ణు ఆరాధన విష్ణు శాస్త్రమం ప్రతిరోజు వినడము పొద్దున్నే లేచి స్నానం తర్వాత వినడము అలానే శనగ బుగ్గలని గురువారం బుధవారం కొంచెం ఈ గణపతి ఆలయంలో వచ్చిన భక్తులకి పెట్టడానికి ప్రయత్నాలు చేయండి ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖినో భవంతు ధన్యవాదములు జై